Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ముఖ్యమైన మన జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు బంగారు ధరలు అనేది ఒక రోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతున్నాయి కదా ఫ్రెండ్స్. గతం మూడు రోజుల నుంచి చూసుకుంటే రోజు రోజుకి భారీగా బంగారు ధరలు అనేది పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. అలాగే ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఒక గ్రామ్ వచ్చి. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాముల మీద ఐదు వందల పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు డెబ్బై రెండు వేల ఆరు వందల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల మీద నాలుగు వందల పెరుగుదల నమోదు చేసుకునింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద యాభై నాలుగు రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాముల మీద ఐదు వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు సవరం సవరం మీద నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై తొమ్మిది వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకు కూడా పోదాం ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు మన ఛానల్ అనేది అప్డేట్ అనేది ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. తెలుసుకోవాలనుకునే వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రా ఒక గ్రాము వెండి చూసుకుంటే కనుక నూట పదకొండు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష పదకొండు వేల వద్ద సేల్ అవుతుంది. కేజీ మీద మూడు వేల వంద రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునేది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత భారీగా ఉన్నాయో బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే.